రాగి పిట్టుకి ఇలాగ రాగి పిండి తీసుకోవాలన్నమాట. ఇందులో కొద్దిగా సాల్ట్
వేసేసి
కొద్దిగా సాల్ట్ వేసి ఇప్పుడు ఇలా వాటర్ పోసుకుంటూ పిండి అన్నది కలుపుకోవాలన్నమాట.
ఉండలు లేకుండా తడిపి పొడిగా చేసుకోవాలి. ఉండలు లేకుండా తడుపుకోవాలి.
ఈ విధంగా ఉండలు లేకుండా అన్నది కలుపుకోవాలంట. ఈ విధంగా అయితే కలుపుకోవాలంట. మనంగా చపాతీ పిండికి కలిపిన విధంగా కాకుండా ఈ విధంగా అయితే ఉండాలంట. అంటే కొంచెం తడి తడిగా ఇలా ఉండలు లేకుండా ఈ విధంగా అయితే కలుపుకోవాలి.
పిండి.
మరీ వాటర్ ఎక్కువ అన్నది పోయకూడదు అనమాట. లైట్గా తడిగా ఉంటుంది, మరీ ఎక్కువ అయితే ఉండదు. ఇదిగో ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట.
ఇదిగో నాది నేను తెచ్చేసుకున్నా, మీ ఇద్దరు తెచ్చుకున్నాను.
ఈ విధంగా అయితే పిండి అన్నది కలుపుకోవాలన్నమాట. అలాగా ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నెలో కొద్దిగా ఒక గ్లాసు 2 గ్లాస్ అయిన వాటర్ పోసేసుకుని ఒక కాటన్ క్లాత్ తీసుకుని ఈ విధంగా తడిపేసి ఇలాగ చుట్టూ మొత్తం ఎడ్జెస్ అన్నీ ఇలా కవర్ చేసేసి మనం ఇక్కడ అన్నది ఇదే క్లాత్ తోటి మనం మూడు అన్నది వేసేసుకోవాలన్నమాట. టైట్గా అన్నది ఇక్కడ మూడు అన్నది ఈ విధంగా వేయాలి. అది కూడా వేసి చూపిస్తాము. ఇలాగ క్లాత్ అన్నది తడుపుకోవాలి. అది కాటన్ క్లాత్ వేసుకోవాలన్నమాట. వేసుకుని ఇదైతే కట్టేసుకుందాం. ఈ విధంగా ఒక పక్కన సైడ్న క్లాత్తో ఇలాగ మూడు అన్నది పెట్టుకోవాలన్నమాట. ఇలా మూడు వేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని ఇక్కడ ఇది మధ్యలో కూలంగా లోతు అన్నది అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలాగైతే పెట్టుకుని ఇలా చేసుకోవాలి. మధ్యలో ఈ విధంగా అన్నది కట్టాలన్నమాట. ఎందుకంటే పిండి వేసినప్పుడు బరువుగా కిందకి వెళ్ళిపోకుండా వాటర్కి టచ్ అవ్వకుండా మనం ఈ విధంగా కట్టుకుంటే పిండి అన్నది మనకి లోపలికి అయితే వెళ్ళిపోకుండా పై మట్టుకే ఉంటుంది. అందుకనేసి ఈ విధంగా అయితే ఎగస్ట్రాగా ఇలాగైతే కట్టుకోవాలి. ఇప్పుడు దీని మధ్యలో మనం కలుపుకున్న ఈ పిండి ఉంది కదా, ఈ పిండిని ఇక్కడ మధ్యలో ఇలా అయితే స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట.
ఇలా మొత్తం అన్నది ఇలా సర్దుకుని మనకి ఎంత లోతు అయితే ఉందో క్లాత్ అంత లోతు ఈ విధంగా అన్నది పిండి వేసుకుని ఈ విధంగా మొత్తం అంతా ఒకసారి దగ్గరగా నొక్కుని మధ్యలో చిన్న హోల్ చేసుకుని మనం ఆవిరి మీద అన్నది ఇది అయితే ఉడికించుకుంటారు. అన్న మనకి హెల్త్కి కూడా చాలా మంచిది, చిన్నపిల్లలకి పెడితే ఇంకా మంచిది అనమాట. ఇప్పుడైతే దీన్ని గ్యాస్ మీద అయితే పెట్టేసుకుందాం.
ఇది ఒక 10 నిమిషాల ఆవిరిలో ఉడకాలి. ఒక పావు గంట ఆగిన తర్వాత తీస్తే ఇలా ఉడికిద్ది. ఇది మనం తీసుకోవాలి.
10 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. మనకి చూసారా, పొగలు పొగలు అయితే వచ్చేస్తుంది. మనకి ఈ విధంగా అయితే రెడీ అవుతుందన్నమాట. మంచి సువాసన వస్తుంది ఇది ఉడికేటప్పుడు. టేస్ట్ అయితే నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది అనమాట. పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ చాలా మంచిది. చక్కగా మనం తింటూ పిల్లలకు కూడా పెడుతూ అందరూ హెల్తీగా ఉందాం. ఇలాంటి ఫుడ్ అన్నది మనం డైలీ కాకపోయినా అప్పుడప్పుడు తింటాకైనా ట్రై చేయాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి బెల్లం వేసుకోవాలి అండ్ కొంచెం నెయ్యి అన్నమాట. నెయ్యి వేసుకుంటేనే దీనికి టేస్ట్ అన్నది బాగుంటుంది అనమాట. అందుకనేసి కొంచెం నెయ్యి, కొంచెం బెల్లం అండ్ ఇది వచ్చేసి ragi pittu అనమాట. ఇప్పుడైతే ఇందులో అన్నది ఈ విధంగా బెల్లం అయితే వేసుకుని ఇలా నెయ్యి కలుపుకుని ఈ విధంగా స్పూన్తో కలుపుకుని తినడమే అనమాట. ragi pittu రెడీ అయిపోయింది. మొత్తం అంతా ఒకేసారి కలుపుకోవచ్చు, లేకపోతే మనకి నచ్చిన విధంగా ఇలాగైనా చేసుకుని తినొచ్చు అనమాట. ఎవరిష్టం వాళ్ళది. ఇలాగ లడ్డూలు చేసుకుని అయినా లేకపోతే మొత్తం అంతా బెల్లం కలిపేసుకుని నెయ్యి కలిపేసుకుని మనం స్పూన్తో అన్న తినేయడమే. ఇదిగో ఈ విధంగా అయితే ఈ విధంగా నెయ్యి అయితే వేసేసుకుని బెల్లంతో తినడమే.
ఎంతో హెల్దీకరమైన ragi pittu రెడీ అయిపోయింది. ఇప్పుడైతే టేస్ట్ చేయడమే. ఇలా బెల్లంలో కలుపుకుని ఇలా వేడి వేడిగా ఉండంగా తింటే టేస్ట్ సూపర్. అండ్ పిల్లలకి పెద్దవాళ్ళకి ఎంతో టేస్టీకరమైన ragi pittu రెడీ. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చింది అన్నది కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.